నమస్కారం, LK News కి స్వాగతం. దయచేసి అందరూ మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానల్ నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులకు బంధువులకు షేర్ చేయండి. ఇక వార్తల్లోకి వెళ్తే, machilipatnamలో తొలి ఏకాదశి సందర్భంగా పలు ఆలయాలలో ప్రత్యేక అర్చనలు నిర్వహించారు. బచ్చుపేట వెంకటేశ్వరస్వామి ఆలయం, హయగ్రీవ స్వామి దేవాలయం, కోదండ రామాలయం, చల్లరస్తా సెంటర్లోని వేణుగోపాల స్వామి ఆలయం, గొడుగుపేట వెంకటేశ్వరస్వామి దేవాలయం తదితర ఆలయాలలో భక్తి శ్రద్ధలతో అర్చనలు నిర్వహించారు. భగవద్గీత పారాయణ చేశారు. ఆలయాలు కిటకిటలాడాయి. స్థానిక కొబ్బరి తోటలోని కోదండ రామాలయంలో అమ్మవారికి ఆషాఢం సారె సమర్పించారు. ఆరవ డివిజన్ కార్పొరేటర్ పణం సతీష్ ఇంటి నుండి అధిక సంఖ్యలో మహిళలు ఊరేగింపుగా తరలి వెళ్లి రామాలయంలోని అమ్మవారికి ఆషాఢం సారె సమర్పించారు. అమ్మవారికి ప్రత్యేక పూజలు చేశారు. అధిక సంఖ్యలో భక్తులు పాల్గొని అమ్మవారి కృపకు పాత్రులైనారు. చిట్టి పిల్లారయ్య దేవాలయంలో సామూహిక సత్యనారాయణ వ్రతాలు బుధవారం ఆంజనేయ శర్మ ఆధ్వర్యంలో నిర్వహించారు. అధిక సంఖ్యలో దంపతులు పాల్గొని సత్యనారాయణ వ్రతాన్ని చేశారు. భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. భగవన్నామ స్మరణతో కష్టాలు దూరమవుతాయని ప్రవచన చక్రవర్తి బ్రహ్మశ్రీ చాగంటి కోటేశ్వరరావు అన్నారు. స్థానిక గోల్డ్ కన్వెన్షన్ హాల్లో ఏర్పాటు చేసిన రెండు రోజుల ప్రవచన కార్యక్రమంలో రెండవ రోజు బుధవారం నిత్య పూజా విధానంపై ఆయన అనుగ్రహ భాషణం చేశారు. భగవంతుడిని ప్రసన్నం చేసుకొనడానికి నామస్మరణ, స్తోత్ర పర్వాలు సులభ మార్గాలన్నారు. భగవదనుగ్రహంతో ఉన్నత స్థితికి చేరుకుంటారన్నారు. పంచాయతన అర్చన విశేష ఫలితాలను ఇస్తుందన్నారు. రెండు రోజులు జరిగిన ప్రవచనం వినేందుడు వేల సంఖ్యలో భక్తులు వచ్చారు. మొహరం పండుగ పురస్కరించుకుని కోనేరు సెంటర్లో పెద్ద ఎత్తున ముస్లిం సోదరులు చెస్ట్ బీటింగ్ నిర్వహించారు.
మహమ్మద్ ప్రవక్త మనవడు హజరత్ ఇమాం హుసేన్ అడొట్సా చేసిన బలిదానాన్ని గుర్తు చేసుకోవటమే మొహరం ప్రత్యేకత. మంచితనం, త్యాగాన్ని గుర్తు చేసుకోవటమే మొహర్రం ప్రత్యేకత అని పలువురు వక్తలు పేర్కొన్నారు. machilipatnamలో ప్రవచనం కోసం విచ్చేసిన ప్రముఖ ప్రవచనకారులు బ్రహ్మశ్రీ శ్రీ చాగంటి కోటేశ్వరరావు గారిని గనులు, భూగర్భ ఎక్సైజ్ శాఖ మంత్రి కొల్లు రవీంద్ర మర్యాద పూర్వకంగా కలిశారు. దుస్సాలువతో సత్కరించారు. శాస్త్ర సాంకేతిక రంగాల బాటలో పయనిస్తూ మన సంస్కృతి, సంప్రదాయాలను మరచిపోతున్న వేళ ప్రజల్ని ఆధ్యాత్మికత వైపు నడిపించేందుకు చేస్తున్న కృషిని కొనియాడారు. మనసుల్ని కట్టిపడేసే వాగ్ధాటి కలిగిన చాగంటి కోటేశ్వరరావు లాంటి వ్యక్తులు మన రాష్ట్రవారు అని చెప్పుకోవడానికి గర్విస్తున్నానన్నారు.